ఈ వీడియోలో మనము 26వ తేదీన పుట్టిన వాళ్ళు, జన్మించిన వాళ్ళు గ్రహస్థితులు బాగలేనప్పుడు, ఆర్థికంగా నష్టాలు పడుతున్నప్పుడు, తరచూ ఏదో ఒక ప్రమాదం జరుగుతున్నప్పుడు వీళ్ళు ఏం చేయాలి అంటే, శనివారం రోజున ఉదయాన్నే లేచి ఒంటికి నూనె రాసుకొని స్నానం చేసి పూజ చేసుకొని కనీసం 8 ఆలయాల్లో దీపారాధనకు నూనె ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఇలా చేయలేనప్పుడు కనీసం మీరు శనివారం రోజున దగ్గర ఉండే వెంకటేశ్వర స్వామి గుడిలో వెళ్ళి దీపారాధన చేయండి. లేకపోతే మేము చేయలేము అనుకున్నప్పుడు కనీసం దేవుడికి వెళ్ళేటప్పుడు ఆకు ఒక్క టెంకాయ పూలు నూనె తీసుకొని వెళ్తే ఆ నూనెని వాళ్ళు ఎప్పుడైనా దేవుడికి నూనెలో వేస్తారు కాబట్టి మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. లేకపోతే మీరు శనివారం రోజు కనీసం పాయసం అన్నా చేసుకొని వెళ్ళి గుడిలో ప్రసాదంగా ఇస్తే వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళకి పంచుతారు. లేకపోతే మీరే పంచడం వల్ల మీకు సిరి సంపదలు అనేవి పెరుగుతాయి. కనీసం మీరు ఇలా 8 వారాలు, 8 శనివారాలు చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఫలితం అనేది లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.